హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేస్తున్నటువంటి కొన్ని Silver ఐటమ్స్ చూపెట్టబోతున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరినీ ఎప్పటిలాగే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటి అని అంటే, నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీరు కామెంట్లో ఏదైనా అడగచ్చు. మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి మామూలుగా చైన్ అండి, డైలీ యూస్ కోసం చైన్ ఇది. ఇది వచ్చేసి మనకి 2 తులాల్లో చేయమని చెప్పారు. దీన్ని వచ్చేసి సింగిల్ చైన్ అంటాం మేము. ఇది వచ్చేసి మనకి 2 తులాలు. దీన్ని నేను వెయిట్ చేసి చూపిస్తాను. 20 గ్రాముల 400 మిల్లీలు, కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది కదా. తర్వాత వచ్చేసి ఇవి మెట్టెలు అండి. ఇవి ఇక్కడ మా దగ్గర చాలామంది అడుగుతారు ఈ మెట్టెలు. ఇవి సైడ్ మెట్టెల కింద పెట్టుకుంటారు. కొంతమంది ఇంత వెడల్పు వద్దు, కొద్దిగా సన్నగా చేయమని కొంతమంది అంటారు. కొంతమంది మాకు ఈ మాత్రం వెడల్పు ఉండాలని చెప్పేసి కొంతమంది అంటారు. ఇందులో మనకి కొన్ని మంచి మంచి డిజైన్స్ చేయడం జరిగిందనమాట. ఇలా వస్తుంది ఇది. ఇక్కడ సైడ్లకు మనకి మంచి మ్యాంగో డిజైన్ రావడం జరిగింది. చాలా బాగుంటాయి డిజైన్స్ ఇవి. కాకపోతే ఏంటంటే కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంటుంది. మామూలుగా మనకి సైడ్ మెట్టెలు ఇందులో సగం సన్న సైజు మనకి 5 గ్రాములు 6 గ్రాములలో చేస్తాం కదా. ఇవి వచ్చేసి మనకి కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఒక 8 గ్రాములు 9 గ్రాములు తులం వరకైనా ఇందులో కొంతమంది మాకు చేసిమని చెప్పి అడుగుతారు. ఇందులో మనకి పెయింట్ రావడం జరిగింది. సైడ్లోకి డిజైన్ రావడం జరిగింది. ఇందులో మనకి కొంతమంది చుట్టూ ఇక్కడ ఫ్రంట్లో కొంచెం గజ్జలు పెట్టమని చెప్తారు, 3 గజ్జలు. సో అలా కూడా పెట్టుకోవచ్చు, ఇష్టం. నేను దీన్ని వెయిట్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఈ 4 ఎంత ఎంత ఉన్నాయో.
8 గ్రాములు అండి ఒకటి. తర్వాత వచ్చేసి ఇది 7 గ్రాములు. మినిమం 7 గ్రాముల పైనే ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి 8 గ్రాములున్నర. ఇవి వచ్చేసి మనకు 9 గ్రాములు. ఇలా ఇలా వాళ్ళు ఎంత వెయిట్ చేయమని చెప్తే అంత వెయిట్ మనం చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకోటి మీకు ఇంపార్టెంట్ ఏంటనంటే ఇది వచ్చేసి ఈ రింగ్ చేయమని చెప్పారండి. ఈ స్టోన్ వాళ్ళు తెచ్చుకున్నారంట కస్టమర్స్. ఫ్రెండ్స్, వాస్తవానికి దీన్ని టైగర్ స్టోన్ అంటారు. వాళ్ళు ఎక్కడో తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకున్నారంట. ఎంత అని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్పడం లేదు. పోనీ వందలలో పెట్టారా వేలల్లో పెట్టారా అంటే కొద్దిగా వాళ్ళు కొద్దిగా మొహమాట పడుతున్నారండి. ఫ్రెండ్స్, నేను మీ అందరికి చెప్పేది ఏంటంటే ఇలాంటి స్టోన్స్ కొనే ముందు కొద్దిగా జాగ్రత్త పడండి. లేదా తెలిసిన వాళ్ళ దగ్గరే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకొని వెళ్ళండి. అంతేగాని ఇలాంటి స్టోన్స్కి మరీ వేలు వేలు పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే కొంతమంది చాలామంది తెలియక కొన్ని రాళ్ళకి వేలు వేలు పెడుతున్నారండి. దానివల్ల మనకి ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. తర్వాత రీసేల్ చేద్దామన్నా కూడా ఎవరు తీసుకోరు అనమాట. స్టోన్స్ ఏ స్టోన్ అయినా తీసుకోరు. ఓన్లీ కేవలం డైమండ్ ఒక్కటే తీసుకుంటారు. అది కూడా ఆఫ్ రేటుకు తీసుకుంటారు. కానీ మిగతా స్టోన్స్ ఏవి కూడా రిటర్న్ అని కూడా ఎక్స్చేంజ్ అని కూడా ఉండదు అనమాట. ఫ్రెండ్స్, మీరు అందరూ ఇది గ్రహించాలి. ఎందుకంటే ఇలాంటి రాళ్ళకి అనవసరంగా వేలు వేలు పెట్టడం కరెక్ట్ కాదు. ఇందులో కొన్ని రియల్ స్టోన్స్ ఉంటాయి. అది ఏమైనప్పటికీ కూడా కొద్దిగా మీరు, ఇది ముత్యం అండి, ఇది ముత్యం ఓకే నార్మల్, ఎవరైనా పెట్టుకోవచ్చు. అది మనకి రీజనబుల్ రేట్లోనే ఉంది, ఓకే సంతోషం. కానీ ఇలాంటి స్టోన్స్ కొన్ని ఆ స్టోన్స్ ఈ స్టోన్స్ అని చెప్పేసి మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే కామెంట్లో మీరు ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.